శ్రీ ramanasramalekhalu 44వ లేఖ నల్ల ఆవు 27/4/1946. నేటికి 3 రోజులుగా గోశాలలోని నల్ల ఆవు ఏదో వ్యాధితో బాధపడుతూ ఉండగా దూడలకు కట్టిన ఇంటికి ప్రక్కనున్న చెట్లల్లో ఒకదానికి దాన్ని కట్టివేశారు. 3 రోజులుగా వ్యాధి పీడిత అయి ఉన్న భగవాన్ అటు తిరిగి చూడలేదు. నిన్న అది మరణ వేదనలో పడ్డది. ప్రొద్దుటి నుంచి ఎంత వేదన అనుభవిస్తున్నా సాయంత్రం 5 గంటల వరకు ప్రాణం పోలేదు. 4:45కి లేచిన భగవాన్ గోశాల వెనుకకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఆవు ఉన్న వైపు తిరిగి దూడల నిమిత్తం కట్టిన కట్టడం దగ్గర నిలిచి దాని వేదన ఇంచుక పరిశీలించి చూచారు. కరుణయే స్వరూపంగా ఉన్న భగవాన్ ఆర్ద్రహృదయులగుట సహజమే కదా. ఆ గోవు ఎంత పుణ్యశాలిని కాకుంటే సాక్షాత్తు భగవంతుని పవిత్ర కృపాదృష్టిచే బంధ విమోచనం కలిగి మరణించగలదో చెప్పు. పూర్వం అనేక జంతువులు వ్యాధితో ఎన్నాళ్ళు బాధపడుతున్నా చూద్దామన్న సంకల్పం కలిగేది కాదని, చరమదశలో ఏదో స్మరణ కలిగి భగవత్కృపకై కనిపెట్టుకొని ఉన్నట్లు
తాము చూచిన వెంటనే వేదన తొలగి మరణించుట కద్దని భగవాన్ ఎన్నిసార్లో చెప్పారు. దానికి ఇదే ప్రత్యేక ప్రమాణంగా చూచాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.